హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు రాధా కృష్ణుడి ఒత్తులు చూపిస్తానండి. కృష్ణాష్టమికి ఈ విధంగా 6 ఒత్తులు చేసి వెలిగిస్తే ఇది కృష్ణదీపం అంటారు. కృష్ణ ఒత్తులు చూపిద్దామండి. ఈ విధంగా చేసుకోవాలండి. పువ్వొత్తిని చేసి ఈ రకంగా ప్రమిదల్లో 6 చొప్పున పెట్టుకొని దీపం వెలిగించాలండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా కృష్ణునికి సోమవారం నుంచి అర్ధరాత్రి 12ంటికి వచ్చిందండి ఒక ముహూర్తం. పొద్దున్న ఉదయానికల్లా మంగళవారం ఉదయం అన్న చేసుకోవచ్చండి. సోమవారం అర్ధరాత్రి 12 కాడి నుంచి ఉదయం 12లోపు ఈ విధంగా చేసి కృష్ణుడికి దీపం పెట్టాలండి. ఇలా ఒక్కొక్క కుందిలో 6 ఒత్తులు చేసి పెట్టాలండి. చూసారా, ఈ విధంగా చేసుకోవాలి. పువ్వొత్తి చేసి దాన్ని బారుగా ఈ విధంగా చేయాలండి. ఈ విధంగా చేసి ఒక్కొక్క ప్రమిదలో 6 ఒత్తులు చొప్పున పెట్టి కృష్ణునికి వెలిగించాలండి. ఈ 6 ఒత్తులు కొంచెం పత్తిని గట్టిగా తీసుకోవాలండి. కొంచెం ఈ విధంగా మధ్యలోకి మడుచుకొని అక్కడ మనకి ఉడిపి కృష్ణుడికి కూడా ఈ విధంగానే చేసి వెలిగిస్తారండి ఒత్తులు. మేము చూసాం కదా, ఉడిపి వెళ్ళొచ్చాము.
ఏంటయ్యా బొచ్చగణపయ్యా, అలా గుర్రుగా చూస్తున్నావేంటి? అమ్మగారు అయ్యగారు నాకు అండగా ఉన్నట్టు తొండ ఉన్న నువ్వు కూడా నాకు తోడుగా ఉండాలి తప్ప అలా కోపంగా చూడొద్దయ్యా.
పువ్వొత్తిని ఈ విధంగా చేసి ఇలా బారుగా వెలిగిస్తారండి అన్ని గుళ్ళల్లోనూ.
5 నిమిషాలు ఆలస్యమైంది కాదా మరి?
ఇది కృష్ణ ఒత్తులు.
పాలంటికి పులిహోర,
గుజరాత్ సైడ్ అంతా ఇలానే వెలిగిస్తారు.
మీ తమ్ముడు
కృష్ణదీపం పెడతాం ఇలాగనమాట. ఆ రోజు 6 ఒత్తులు చేసి ప్రమిదలో 6 ఒత్తులు ఈ విధంగా వెలిగించాలండి కృష్ణుడికి.
మహానుభావుడివి, ఒప్పుకోవుగా.
ఈ విధంగా పత్తిని ఇలా వెడల్పుగా పట్టుకోవాలండి. ఆ తర్వాత మనం తీసే పత్తిని రౌండ్గా ఈ విధంగా సెట్ చేసుకోవాలి.
సెట్ చేసి ఈ చివరి కొంచెం పాలతో అద్దుకుంటూ మన పువ్వొత్తి మాదిరే చేసుకోవాలి. ఈ పువ్వొత్తి లాగానే చేసి పైన మళ్ళీ కొంచెం బారుగా పత్తి పెట్టుకోవాలండి. ఆ విధంగా కృష్ణుడి ఒత్తులు చేస్తారు. రాధా ఒత్తులేమో పింక్ రంగులో చేస్తారు, కృష్ణుడి ఒత్తులు ఈ విధంగా చేస్తారండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా చేసి మనకి ఎంత బారు కావాలంటే అంత బారు ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా 6 ఒత్తులు ఆ రోజు వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా చేసి కృష్ణ ఒత్తులు 6 ఒత్తుల్ని వెలిగించండి. వెలిగిస్తే కృష్ణుడి కృపకు పాత్రలు అవ్వచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం మనకి రౌండ్ షేప్ రావాలంటే ఇంకొంచెం పత్తి పెట్టుకోవచ్చండి. పైన ఇంకొక వరుస ఇంకో లేయర్ పత్తి పెట్టుకుంటే ఈ లేయర్ అంతా కూడా పత్తి సరిపోతుంది. ఈ విధంగా అనమాట. గట్టిగా నిలబడుతుందండి. అప్పుడు మనకి పత్తి ఒత్తి ఆ విధంగా గట్టిగా నిలబడుతుంది. ఇలా చేసుకుని ఈ విధంగా చేయాలండి. కృష్ణుడికి, కృష్ణ భగవానుడికి ఈ విధంగా వెలిగిస్తే అందరికీ శుభం జరుగుతుందండి. మనం అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో, మన కష్టాలు బాధలు అన్నీ తీరిపోవాలంటే ఈ విధంగా ఒత్తి చేసి కృష్ణుడికి ఆ రోజు 6 దీపాలు పెట్టమన్నారండి సిద్ధాంతి గారు. ఈ విధంగా చేసి పెడదాము, మీకు కూడా తెలియజెప్దామని ఇలా చేస్తున్నాను. జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదండి. ఈ విధంగా 6 ఒత్తుల్ని చేసి స్వామివారికి వెలిగించండి. వెలిగించి ఆ దేవుని కృపకు పాత్రలు అవుదాం అందరూ. చూడండి, ప్రమిదిలో ఈ విధంగా పెట్టుకుని వెలిగించుకోవాలి. చూసారండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇదిగో ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఇలా ఆ 3 ఒత్తులు వేసి 3 ఒత్తుల్ని ఇలా బారుగా ఒత్తులు చేసుకుని మనం ఈ ఒత్తుల్ని 3 ఒత్తుల్ని కలిపి ఈ విధంగా మడిచిపెట్టుకోవాలండి. మడిచిపెట్టుకుని ఈ రకంగా కూడా మనకి కృష్ణుడి ఒత్తులు ఈ విధంగా చేయొచ్చండి. అప్పుడు ఈ 6 ఒత్తులు అవుతాయి. ఈ 6 ఒత్తుల్ని కూడా ఈ విధంగా కొంచెం చివరిన పత్తి పెట్టుకుని అలా ఒక ఒక ఒత్తిలాగా పువ్వొత్తులాగా పెట్టుకోవచ్చండి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఇంకా 3 ఒత్తుల్ని తీసుకుని ఇలా మడిచిపెట్టుకుందామండి. చాలా ఈజీనే. పత్తిని ఈ విధంగా దారం తీసుకొని 3 3 కలుపుకొని ఇలా మనం సన్నగా కావాలంటే సన్నగా కూడా చేసుకోవచ్చు పత్తిని. ఇంతేనండి, ఇలా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుని కూడా 3 ఒత్తులు ఈ విధంగా మడిచిపెట్టుకోవాలండి. మడిచిపెట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకుని ఇక్కడ కొంచెం పాలతో అద్దుకుంటూ ఈ 3 కలిపేస్తే ఇలా ఒక ఒత్తి అవుతుందండి. చూసారా? ఈ విధంగా కూడా 3 ఒత్తుల్ని కలిపి ఇలా 6 6 చొప్పున వెలిగించవచ్చండి. ఇలా ఈ విధంగా కూడా అప్పుడు 6 6 36 అవుతుంది. ఇలా 36 ఒత్తుల్ని కలిపి కృష్ణ భగవానునికి అలాగా ఒంటిగా కాకుండా అయినా ఈ విధంగా కూడా కలుపుకోవచ్చండి. ఈ విధంగా 36 ఒత్తులతో కృష్ణుడికి దీపారాధన ఈ విధంగా కూడా చేయొచ్చండి. ఒకే ఒత్తి పెట్టుకుంటూ కృష్ణ దీపాన్ని ఈ విధంగా వెలిగించవచ్చు. దీనికి కొంచెం మనం ఇది పింక్ రంగు రాసి కలర్ రాసి ఈ విధంగా ఒత్తులు చేసి రెడీగా ఉంచుకున్నానండి. నేను కొంచెం కలర్ అద్దానండి బ్రష్తో. ఇలా ఈ విధంగా ఒత్తులకు కూడా కొంచెం కలర్ అద్ది ఈ రాధా ఒత్తులు అన్నమాట. ఇవి కూడా 3 3 చొప్పున ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఈ 3 3 కలిపి ఒకే ఒత్తి కింద చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ జై శ్రీనారాయణ. ఈ యొక్క 36 ఒత్తులండి, రాధా ఒత్తులు. చూసారా? ఆ విధంగా మన దగ్గర ఎన్ని ఒత్తులు ఉంటే అన్నీ కొంచెం పింక్ కలర్ కలిపి కొద్దిగా ఆరబెట్టేసుకుని ఈ 3 ఒత్తులు ఇలా మడిచేసామంటే 6 ఒత్తులు అయిపోతాయండి. అలా 6 3 18 ఒత్తులు అవుతాయి. అలా 6 6 కూడా కలుపుకుని రాధా ఒత్తులను కూడా ఈ విధంగా వెలిగించవచ్చండి. ఇప్పుడు ఈ 6 కలుపుదాం. ఇలా ఈ విధంగా 6 6 36 ఒత్తులు అవుతాయండి.
ఈ విధంగా 6 6 36 చొప్పున ఈ విధంగా ఒత్తి చేసుకోవచ్చండి. మీకు నిలవదు అనుకుంటే కొంచెం దారం ముక్కతో కూడా కట్టచ్చండి ఇలాగా. అందుకని దారం కూడా కట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ఇవి కృష్ణుడి ఒత్తులు, కృష్ణ ఒత్తులండి. ఇలాగా 6 6 36 పద్మం ఒత్తిలాగా పెట్టచ్చు. ఇది గోపిక రాధా ఒత్తి అండి. రాధా ఒత్తిని కూడా ఆ విధంగా చేసుకోవచ్చు. 6 6 6 6 36 36 ఒత్తులు కూడా ఈ విధంగా వెలిగించవచ్చు. ఇది పట్టుకుంటే రంగు అంటేస్తుందండి, అందుకని ఇది కూడా ఈ కలర్లో వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, 36 ఒత్తులు, ఇది 36 ఒత్తులు, ఇవి 6 ఒత్తులు. ఈ విధంగా అన్నీ చేసుకుని నా కృష్ణుడికి వెలిగించి రాధాకృష్ణుల ప్రేమకు పాత్రలు అవుదామండి. ఈ విధంగా అన్నమాట. చూడండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.